Hi అండి, నమస్తే. నేను మీ Vishwam Vijay, result oriented law of attraction coach. ఇప్పటివరకు three sixty one episodes complete అయ్యండి. ఈ మూడు వందల అరవై రెండో ఎపిసోడ్లో చాలా వరకు నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏమిటి అంటే, సార్ ఆకస్మిక ధన ప్రాప్తి కావాలి, ఎలా విధంగా ఆకర్షించుకోవచ్చు, డెబ్ట్స్ ఉన్నాయి క్లియర్ చేయాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఉన్న ఫలంగా మన యొక్క ఇన్కమ్ అనేది టూ టు త్రీ టైమ్స్ పెరగాలి, ఏం చేస్తే పెరుగుతుంది. సో వాటన్నిటికి కూడా ఈ క్లాస్లో, ఈ ఎపిసోడ్లో మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుందండి.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
సింపుల్గా చూడండి, మా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం ఎవరో తెలుసుకుందాం అండి. ఏంటంటే మనం స్పిరిచువల్ చూస్తే ఆత్మస్వరూపులు, సైంటిఫిక్ చెప్తే అంటే ఎనర్జీ. సో మనందరం మీ శక్తి కదండి. సో ఆత్మస్వరూపులు కదా, ఎవరి అయితే శక్తి ఎక్కువగా ఉంటుందో వారు అనుకున్న విషయాలు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతారు. అంటే సింపుల్గా చెప్పాలంటే మనం ఎంత మన ఎనర్జీ ఎంత ఎక్కువగా ఉంటే మనం అంత ఫాస్ట్ వైబ్రేట్ అవుతూ ఉంటామండి. వైబ్రేట్ అవుతున్న కొద్దీ ఫ్రీక్వెన్సీ మారిపోతుంటుంది. అంటే మన ఫ్రీక్వెన్సీ మారిపోయినప్పుడు మనం ఏదైతే కావాలని కోరుకుంటామో ఆ ఫ్రీక్వెన్సీ మనకు మనకు మ్యాచ్ అయినప్పుడు మన జీవితంలోకి ఆకర్షించబడుతుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా మంచి ఇల్లు కావాలి, కారు కావాలి, మంచి లైఫ్ లీడ్ చేయాలని ఉంటుంది. అయితే ప సెట్ చేసుకున్న గోల్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటున్నాయండి. బట్ వారి యొక్క ఫ్రీక్వెన్సీ ఏంటి? సింపుల్ చెప్పాలంటే law of attraction అనేది what you want కాదంటే మనం ఏది కావాలని కోరుకుంటామో అది కాదండి. What you are, మనం ఏదైతే అవుతామో అది అట్రాక్ట్ చేయబడుతుంది. అంటే మన యొక్క ఎనర్జీ లెవెల్ ఎంత ఉంది, మన యొక్క ఎనర్జీ లెవెల్ స్థాయిని బట్టే మన జీవితంలోకి వాటిని మనం ఆకర్షించుకుంటాం. అంటే సింపుల్ ఎనర్జీ లెవెల్ లోలో ఉంటే లో వాటిని మనం ఆకర్షించుకుంటాం, మీడియం ఉంటే మీడియం, అప్ ఉంటే అప్. సో సింపుల్గా ఏం చేయాలంటే మన శక్తి స్థాయిని పెంచుకోవాలి. ఎలా పెంచుకోవచ్చు అంటే ధ్యానం ద్వారా అండి. కొన్ని ఉంటాయి, చాలా టెక్నిక్స్ ఉంటాయి. బట్ ఇది ఈరోజు మనం నేర్చుకుంది ఏంటంటే మెడిటేషన్ ద్వారా మన యొక్క పవర్ ఎలా పెంచుకోవచ్చో మనం చూద్దామండి. ధ్యానం, ఇక్కడ ధ్యానానికి రకరకాల వ్యక్తులు రకరకాల ధ్యాన పద్ధతులు ఆల్రెడీ ఇండియాలో ఎగ్జిస్ట్ అయినాయి. బట్ ఏ పద్ధతి అయితే సింపుల్గా ఉంటూ ఈజీగా ఉంటూ ఎఫెక్టివ్గా ఉంటుందో, రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంటుందో ఆ ధ్యాన పద్ధతిని చేస్తే బెటర్గా ఉంటుంది. అయితే టీటా స్టేట్ మెడిటేషన్ మాత్రం నేను క్లాస్లో చెప్తానండి, వన్ మంత్ క్లాస్లో. బట్ ఇప్పుడు మాత్రం బేసిక్ మెడిటేషన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ బేసిక్ మెడిటేషన్లో ఏంటంటే మన శ్వాసపై ధ్యాసను కేంద్రీకరించాలి. ఎందుకు మీరు శ్వాసపై ధ్యాసను కేంద్రీకరించమంటారంటే, ఎప్పుడైతే మన ధ్యాసను శ్వాసపై కేంద్రీకరిస్తామో అప్పుడు మనం ఎలా ఉంటామంటే వర్తమానంలో ఉంటాం. అంటే గతంలోనూ లేదా భవిష్యత్తులోనూ ఉండకుండా ఎప్పుడైతే మనం వర్తమానంలో ఉంటామో మనం వాటన్నిటిని ఆకర్షించుకుంటాం. ఎందుకంటే మన అవేర్నెస్ స్థాయి పెరుగుతుంది. ఎప్పుడైతే మన అవేర్నెస్ స్థాయి పెరుగుతుందో మన యొక్క శక్తి స్థాయి పెరుగుతుంది, అంటే గమనించే స్థాయి పెరుగుతుంటుంది. బాడీ మైండ్ ఇక్కడే ఉండడం వల్ల, హై ఎనర్జీలో ఉండడం వల్ల మనకు కావాల్సిన ఫాస్ట్గా ఆకర్షించుకుంటాం. అయితే ఇప్పుడు మన శ్వాసపై మనం గమనిద్దామండి. ఓకే, వన్ మినిట్ మన శ్వాసను గమనిద్దాం. స్టార్ట్. అందరూ గమనించండి. ఓకే, ఎవరైతే వ్యూవర్షిప్ వ్యూవర్స్ చూస్తున్నారో అందరూ కూడా వన్ మినిట్ అండి. ఎవరైతే గమనించ రెడీగా ఉన్నారో చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఏంటంటే చాట్ బాక్స్లో కామెంట్ సెక్షన్లో రెడీ I'm observing. ఏంటంటే చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి, కామెంట్ సెక్షన్లో రెడీ I'm observing అని చెప్పి వన్ మినిట్ అబ్జర్వ్ చేయండి.
రైట్. ఇలా మనకు మనం గమనించగలిగితే, ఏ శ్వాసను మనం గమనించగలిగితే ఇక్కడే ఉంటుందని మన మనస్సు. చూడండి, కొంతమందిలో మీరు చూస్తే ఎప్పుడైనా ఆవేశం ఎక్కువగా ఉన్న వాళ్ళు, డిప్రెషన్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళ బ్రీత్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంటుంది. It is a yogic breathing. అంటే యోగిక్ బ్రీతింగ్ అంటే వాళ్ళు తీసుకునే శ్వాస నాభి వరకు వెళ్ళి ఆ నాభి దగ్గర నుంచి మళ్ళీ బయటికి, అంటే మనం తీసుకున్నప్పుడు ఏమవుతుంది, స్టమక్ ముందుకు వస్తుంది. మీరు చూడండి, స్టమక్ నన్ను అబ్జర్వ్ చేసినట్టయితే ముందుకు వస్తుంటుంది. ఎందుకు? ఫుల్ ఫుల్ ఫ్లెజ్గా లోపల వరకు తీసుకొని బయటికి వదలడం వల్ల ఓకే, ఆ టైంలో మనం గమనించగలిగితే, గమనించే శక్తి పెరగడం వల్ల మనకు అవేర్నెస్ పెరుగుతుంది. దీనివల్ల మనకి ఏది కావాలంటే దాన్ని ఆకర్షించుకోవచ్చు. ఏదైనా మన జీవితంలోకి రావాలి అంటే మన యొక్క ఫోకస్ ఎక్కువగా ఉండాలి. ఆ ఫోకస్ ఎక్కువగా ఉంటే మన జీవితంలోకి దేన్నైనా ఆకర్షించుకోవచ్చు. అయితే దీనికోసం ఏం చేస్తున్నాం అంటే ఒక free advance law of attraction class అనేది కనెక్ట్ చేయడం జరుగుతుందండి. Okay, every Friday evening seven పిఎంకి ఆ క్లాస్ ఉంటుంది, అంటే డెమో క్లాస్ ఉంటుంది. ఆ డెమో క్లాస్లో మీరు ఎన్రోల్ చేసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మా టీం మెంబర్సే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. ఒకవేళ గూగుల్ ఫామ్ లేకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి కూడా మీరు ఎన్రోల్ చేసుకోవచ్చండి. ఎన్రోల్ అయిన తర్వాత మీరు ఇంట్లోనే ఉంటూ జూమ్లో క్లాస్కు ఆన్లైన్లో అటెండ్ అవ్వచ్చండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన క్రిస్టల్ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం, అంటే మన వైబ్రేషన్ స్థాయిని ఎలా పెంచుకోవచ్చు, వైబ్రేషన్ స్థాయి పెంచుకొని మన జీవితంలో కావాల్సిన మనం ఎలా ఆకర్షించుకోవచ్చు నేర్చుకోవచ్చు. ఇంకా ఇంకోటి కొంతమంది అడుగుతారు, సార్ నాకు పర్సనల్ డౌట్స్ ఉన్నాయి, ఎలా క్లారిఫికేషన్ చేసుకోవాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేసి కూడా మీరు పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అయితే మీరు ధ్యానం చేసిన తర్వాత ఏం చేయాలంటే చూడండి, శ్వాసను గమనించారు. ఎంతసేపు నుండి ఫైవ్ టు టెన్ మినిట్స్ శ్వాసను గమనించినప్పుడు మనసు ప్రశాంతం అవుతుంది. మనసు ఎప్పుడైతే ప్రశాంతం అవుతుందో చూడండి, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ తీసుకున్నారనుకోండి, ఇది ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుందండి. ఎందుకు మీరు అడుగుతారు కొంతమంది, సార్ ఎల్లో అండ్ రెడ్ ఎందుకంటే చూడండి కాంబినేషన్ is heavy combination. అంటే పసుపై కుంకుమకి మనకు ఐలో ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. అంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అంట. అంటే కంటితో మనం ఏదైతే చూస్తామో దాన్ని ఎక్కువ కాలం మనం గుర్తుంచుకోగలుగుతాం. ప్లస్ అన్ని అవయవాల కంటే ఐస్ చాలా ఇంపార్టెంట్, అంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఐస్ తీసుకుంటుంది. సో తీసుకున్నప్పుడు మీకు ఏం కావాలి ఇక్కడ మీరు రాస్తారండి. ఏం రాస్తారు? మీకు పర్ మంత్ ఇన్కమ్ ఇప్పుడు suppose fifty thousand per month వస్తుంది, లేదా వన్ ల్యాక్ పర్ మంత్ వస్తుంది. అయితే మీరు ఫిఫ్టీ థౌసండ్ పర్ మంత్ వస్తే మీరు ఏం చేసుకోవాలంటే వన్ ల్యాక్ పర్ మంత్ అంటే నేను ఓకే నేను వన్ ల్యాక్ పర్ మంత్ సంపాదించినందుకు విశ్వానికి కృతజ్ఞత, లేదా నేను వన్ ల్యాక్ పర్ మంత్ వివిధ మార్గాల ద్వారా ఓకే సంపాదించినందుకు విశ్వానికి కృతజ్ఞత, లేదా పొందినందుకు. అయితే డబల్ పెట్టుకోండి. ఇప్పుడు పర్ మంత్ ఇప్పుడు మీరు ఎంతైతే సంపాదిస్తున్నారో అంత, లేదా బిజినెస్ చేస్తున్నారో ఒక వన్ యాన్యువల్ టర్న్ ఓవర్ ఉంటుందో దానికి డబల్ చేయండి. అంటే ఎప్పుడైతే మీరు డబల్ చేస్తారో మీ ఫోకస్ ఎప్పుడైతే డబల్కి వెళ్ళిపోతుందో మీ థాట్ ఐడియాలజీ మొత్తం మారిపోతుంది. ఓకే, ఇక్కడ నేను ఒక అఫర్మేషన్ రాస్తానండి, నేను ఓకే వన్ ల్యాక్ రూపీస్ సంపాదించినందుకు విశ్వానికి కృతజ్ఞత, నేను వన్ ల్యాక్ రూపీస్ వివిధ మార్గాల ద్వారా పర్ మంత్ అంటే నెలకు సంపాదించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఒకవేళ మీరు టూ ల్యాక్స్ అంటే three lakhs or four lakhs పెట్టుకోవచ్చు అండి. ఏంటంటే three lakhs or four lakhs సంపాదించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సో ఇట్లా మీరు రాసి పెట్టుకోండి. రాసిన తర్వాత దీని డబల్ ఇంపాక్ట్ ఎప్పుడు వస్తుందండి చూడండి, వాటర్ అండి. ఇప్పుడు చూడండి, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ చేశారు. సేమ్ ఇదే అఫర్మేషన్ మీరు రాసిన తర్వాత లెవెన్ టైమ్స్ రాయాలి. ఎన్నిసార్లు అండి? Eleven times. ఎవరైతే లెవెన్ టైమ్స్ రాయడానికి రెడీగా ఉన్నారో చాట్ బాక్స్లో కామెంట్ సెక్షన్లో లెవెన్ టైమ్స్ అని టైప్ చేయాలి. ఎవరైతే లెవెన్ టైమ్స్ అని టైప్ చేస్తారో ఆకస్మిక ధన ప్రాప్తి కూడా వస్తుంది. అంటే లెవెన్. ఓకే, సో ఇప్పుడు ఏం చేస్తారంటే లెవెన్ టైమ్స్ ఏదైనా ఒక అఫర్మేషన్ తీసుకొని yellow and red yellow colour paper అయిపోయిన తర్వాత లెవెన్ టైమ్స్ రాశారు. అయితే వాటర్ తీసుకోండి, అంటే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్న తర్వాత ఓకే, ఏదైతే లెవెన్ టైమ్స్ రాశారు కదా ఆ పేపర్పై పెట్టండి. పేపర్పై పెట్టిన తర్వాత మనం రిపీట్ చేయాలి. పేపర్పై పెట్టిన తర్వాత రిపీట్ చేయండి. వాటర్కు ఉన్నటువంటి గుణం ఏమిటి అంటే అబ్జర్వేషన్, అంటే దేన్నైనా సరే అబ్జర్వ్ చేసుకున్న గుణం వాటర్కు ఉంటుంది. సో వాటర్ కాడ పెట్టిన తర్వాత మనం అఫర్మేషన్ చేయాలి. ఏంటి? నేను టూ ల్యాక్స్ రూపీస్ వివిధ మార్గాల ద్వారా సంపాదించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, లేదా ఫోర్ ల్యాక్స్ రూపీస్ నేను వివిధ మార్గాల ద్వారా పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలా పదే పదే రిపీట్ చేస్తూ ఉంటే ఈ వాటర్ అనేది అబ్జర్వ్ చేస్తుంటుంది. ఈ వాటర్కి యొక్క గుణం అబ్జర్వ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఈ వాటర్ మనం తీసుకోవాలండి. తీసుకుంటూ మననం చేసుకుంటూ తీసుకుంటాం. ఇలా చేయడం వల్ల మనకి ఏదైతే కావాలని మనం కోరుకుంటున్నామో దాన్ని మనం ఈజీగా ఆకర్షించుకోవచ్చు. సింపుల్ ఒకటే అండి, మనందరం కూడా అయస్కాంతాలు లాంటి వారమే. అయితే అయస్కాంతంలో పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అనేది ఎలా తెలుస్తుంది అంటే మన ఆలోచన విధానం, మన భావాలు, మన భావాలు మారుతున్న కొద్దీ మన జీవితం అనేది మారుతుంటుంది. ఇంకా ఇలాంటి విషయాలన్నీ కూడా మనం క్లాస్లో డిస్కస్ చేద్దామండి. సో క్లాస్కి ఎన్రోల్ చేసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మీ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఇంకా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ క్వశ్చన్స్ కూడా క్లాస్లో అడగవచ్చు అండి. Thank you so much. Thank you.